Hi friends, welcome to our channel. అక్కడ అనన్య చేసిన తప్పు అంతా కూడా అందరి ముందు బయటపడిపోతుంది. అందరూ కూడా క్షమించమని అడుగుతూ ఉంటుంది. అందరికీ ఆళ్ళ వేళ్ళ పడి అనన్య ప్లీజ్ అత్తయ్య గారు నన్ను క్షమించండి, ప్లీజ్ అండి, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయనండి, తప్పుల మీద తప్పు చేస్తూనే వచ్చాను, బుద్ధి గడ్డి తిని చేశాను, నన్ను క్షమించండి, మరోసారి ఇలా చేయను, మీ ముందు తలదించుకుంటున్నా, ప్లీజ్ అండి అని అందరినీ బ్రతిమలాడుతూ అడుగుతూ ఉంటుంది. కానీ ఎవరు కూడా అనన్యను క్షమించరు. ఇకప్పుడు రోహిత్ ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఇక నుంచి ఇది ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి అనన్య మెడ పట్టుకొని బయటకి గెంటేస్తూ ఉంటాడు. కాంచన ప్లీజ్ అల్లుడు గారు, ప్లీజ్ మా అమ్మని క్షమించండి ఈ ఒక్కసారికి అని అడుగుతూ ఉంటుంది. కానీ రోహిత్ మాత్రం కాంచనను కూడా ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తూ ఉంటాడు. అనన్య మెడ పట్టుకొని అలా ఇటు పక్కన ఇంకో చేత్తో కాంచనని బయటికి తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు. బలవంతంగా గేటు బయటికి మెడ పట్టుకొని అనన్యని గెంటేస్తూ ఉంటాడు. నువ్వు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెబుతూ ఉంటాడు. అక్కడ ఆనంద అడుగుతూ ఉంటుంది లీలావతిని, ఏంటక్క నువ్వు ఇన్నాళ్ళు దీనిని నమ్మే కదా, ఎన్నాళ్ళు నుంచి నన్ను నమ్ముతున్న ఈ చెల్లెల్ని నువ్వు అనుమానించావు, ఒంటరి దాన్ని చేశావు, దీన్ని నమ్మే కదా, ఇప్పుడైనా దాన్ని అర్థం చేసుకుంటావా? ఏవే పాపం ఎరుగని శరణ్యను కూడా నువ్వు అనుమానించావు, తనని అందరి మీద డౌట్ పడేలాగా చేశావు, దానికి ఏ పాపం తెలియదు, నువ్వు ఇప్పటికైనా నమ్ముతావా అక్క అంటూ ఆనంద లీలావతిని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు లీలావతి తల దించుకుంటుంది, బాధపడుతూ ఉంటుంది అనన్యను నమ్మినందుకు. ఇక్కడ రోహిత్ కాంచనాని అనన్యని మెడ పట్టుకుని గేటు బయట అలా గెంటేస్తాడు. తలుపులు వేసేసి లోపలికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక మీదట నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి లోపలికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక అనన్య బ్రతుకు ఏమవుతుంది, ఇటు ఆనంద ఇంట్లో ఇంకా ఏం జరగబోతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.